హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి, యాంకర్ శివజ్యోతి. అదే అండి మన సాఫిత్రక్క. స్టార్టింగ్ తీన్మార్ వార్తల్లో వస్తుండే, ఎవరు బితిరి సతీతో పాటు. చక్కటి తెలంగాణ యాస, చక్కటి తెలంగాణ యాసలో, చూడముచ్చటైన బట్టల్లో, ఎంత పద్ధతిగా, ఎంత హుందాగా, ఎంత సిస్టమేటిక్గా ఉండేదామె ఈ మధ్య కాలంలో భయంకరంగా తయారయ్యింది. మొన్న ఏదో ఎలక్షన్స్ ముందు తెలంగాణ సాంకి కుప్పిగంతులేసింది. ఆ తర్వాత ఒకసారి పాయిజన్ తీసుకుంది, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యింది అని న్యూస్. తీన్మార్ వార్తల తర్వాత చాలా ఛానల్స్లో యాంకర్గా పనిచేసిందంట, న్యూస్ రీడర్గా పనిచేసిందంట. ఆ తర్వాత రాను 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 రాజుగుర్రం గాడిదయ్యింది అన్న సామెత ఉంటుంది కదా, ఆ టైప్లో అన్నమాట. మెల్లగా మెల్లగా తనే స్వయంగా ఒక YouTube channel open చేసింది. ఛానల్ క్రియేట్ చేసుకుంది, బాగుంది. దానిలో మంచి మంచి వీడియోలు పెట్టింది. నేను కూడా అనుకున్నాను, ఒక తెలంగాణ పిల్ల, ఈమె ఎక్కడి నుండి వచ్చింది, మారుమూల గ్రామం నుండి వచ్చింది, మంచి మంచి సెలబ్రిటీలను మించిపోయి చక్కగా యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తుంది, ఆడపిల్లల్ని ఇట్లా పెంచాలి అనుకున్నాను. కానీ నిజంగా ఆమె ఒక్కోటి ఒక్కోటి బయటకు వెళ్తూ ఉంటే ఈ 3-4 ఇయర్స్ నుండి ఆమె బ్రెయిన్లో ఒక ఆలోచన అయితే వచ్చినట్టుంది, రాత్రికి రాత్రే షైన్ అవ్వాలా, పుష్కలంగా డబ్బులు సంపాదించాలి. దాంతో అడ్డమైన పనులు చేస్తుంది. అమెరికా ట్రిప్ అంట, బ్యాంకాక్ ట్రిప్ అంట, కెనడా ట్రిప్ అంట, మలేషియా ట్రిప్ అట, సింగపూర్ ట్రిప్ అట, ఫ్యామిలీతో అది కూడా. కోట్ల విలువ చేసే విల్లా కొనింది, BMW car అట. ఆ కారు పైన రూప్ ఓపెన్ చేసుకొని పైన నుంచొని వీడియోలు, ఫోటోలు. పర్వాలేదు, ఎక్కడి నుండో వచ్చింది, ఎడ్ల బండ్లను చూసిన మా మొహాలకి పెద్ద కారు కనిపించేసరికి ఆటోమేటిక్గా అనిపిస్తుంది. కానీ ఈ రకంగా ఏంది అసలు? అంతకుముందు కూడా ఈ అమ్మాయి గురించి నేనేం మాట్లాడాలనుకోలేదు. కానీ మొన్న చూస్తే BathroomTour అట. హస్బెండ్ వచ్చేసరికి ఎట్లా తయారవ్వాలి, స్నానం ఎట్లా చేయాలి అన్నది ఆమె కాన్సెప్ట్. ఎంత దరిద్రంగా అంటే బాత్రూమ్ టూరా, స్నానం చేస్తూ వీడియో తీసి పెట్టింది. అంటే తెలంగాణలో ఉన్న ఆడవాళ్ళకి స్నానాలు చేయడం రాదు, ఈమె చూపిస్తే చూసి నేర్చుకోవాలి. తెలంగాణలో ఉన్న ఆడపిల్లలకి చీరలు కట్టుకుని రాదు, లోషన్లు పెట్టుకుని రాదు, ఒంటికి సబ్బు పెట్టుకుని రాదు, ఒంటికి సబ్బు పెట్టుకోవడం రాదు. సోప్ ఎట్లా పెట్టుకోవాలి, పౌడర్ ఎట్లా వేసుకోవాలి, లోషన్ ఎట్లా పెట్టుకోవాలి, చీర ఎట్లా కట్టుకోవాలి, ఇవి అమ్మ నువ్వు నేర్పించేది. వీటి కోసం వీడియోనా? వీడియో ఏదైనా పర్వాలేదు, మనం జనాలు మన వీడియోని చూడాలి, వాళ్ళు ఏం తిట్టుకున్నా పర్వాలేదు, వ్యూస్ మాత్రం రావాలి. డబ్బుల కోసం ఏమైనా చేస్తారన్నట్టు. రాత్రికి రాత్రే షైన్ అయిపోవాలి. ఒక సెలబ్రిటీ హోదా వచ్చింది, మంచి పరిచయాలు పెరిగినాయి. ఎక్కడి నుండో మారుమూల గ్రామం నుండి వచ్చి హైదరాబాదులో ఇంత పెద్ద రంగుల ప్రపంచంలో నీకంటూ ఒక మంచి హోదా, మంచి సెలబ్రిటీ స్థాయిని సంపాదించినావు. ఆ స్థాయిని అట్లే కాపాడుకోవాలి కదా.
ఈసారి BathroomTour, స్నానం ఎట్లా చేయాలి, ఎట్లా రెడీ అవ్వాలి, మొగుడికి ఎట్లా చూపించుకోవాలి అని తీసినావు కదా తల్లి. నెక్స్ట్ టైం నుండి ఏం చేస్తావు అంటే కంప్లీట్గా బట్టలు విప్పుకొని మొత్తం, ఇప్పుడు ఓన్లీ షోల్డర్ ఇక్కడి వరకే చూపించినట్టున్నావు కదా, హ్యాండ్స్, షోల్డరు, లెగ్స్ కింద ఇవి మాత్రమే చూపించినట్టున్నావు. ఒక పని చేయి, నెక్స్ట్ టైం స్నానం చేసినప్పుడు నీ నెక్, నీ లెగ్స్, నీ షోల్డర్ కాకుండా టోటల్ బాడీ చూపించేసి పక్కనే ఒక కెమెరా పెట్టుకొని కంప్లీట్గా స్నానం ఎట్లా చేయాలి, వేడి నీళ్ళ చల్లనీళ్ళ, సోప్ పెట్టుకోవాలా, ఇంకేదైనా క్రీమ్ దొరుకుద్దా, బయటకు వచ్చిన తర్వాత కాళ్ళు డోర్ మ్యాట్కి తుడుచుకోవాలా, టర్కీ టవల్తో తుడుచుకోవాలా, పౌడర్ వేసుకోవాలా, లోషన్ పెట్టుకోవాలా, బొట్టు పెట్టుకోవచ్చా లేదు బొట్టు పెట్టుకోకుండా రెడీ కావాలా, హస్బెండ్కి బొట్టు పెట్టుకుంటే నచ్చుతుందా పెట్టకపోతే నచ్చుతుందా, చీర కట్టుకోవాలా లేదంటే చెడ్డీనో మిడ్డీనో వేసుకోవాలా నీలాగా, జాకెట్ వేసుకోవాలా లేదా స్లీవ్లెస్ వేసుకోవాలా, చేతులు ఉన్నా పర్వాలేదా. దీనికి తోడు మొగుడితో సంసారం ఎట్లా చేయాలి, సంసారం అంటే ఏంది, ఈ నాలెడ్జ్ కూడా ఇవ్వమ్మా. మొన్న నీ నోరుతోనే అన్నట్టున్నావు, జనాలకి నాలెడ్జ్ కోసం నేను ఆ వీడియో చేశాను, సారీ నాకు తప్పైంది క్షమించండి అని. వీడియో పెట్టినాక 2 రోజులు కాలేదు మళ్ళీ స్టార్ట్ చేసింది, నడుములు చూపించడాలు, తొడలు చూపించడాలు. ఏం నేర్పిస్తున్నారు మీరు సమాజానికి? మీ అమ్మ సంసారం చేయలే, మీ అమ్మమ్మ సంసారం చేయలే, మీ నానమ్మ సంసారం చేయలే, మీ అత్తమ్మ అమ్మ సంసారం చేయలే. వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకుండా సంసారాలు చేసుకోకుండానే నువ్వు పుట్టినావా? ఎవరికి నేర్పిస్తున్నావు నువ్వు? ఏం నేర్పిస్తున్నావు? తెలంగాణలో మహిళలకు స్నానం చేయడం రాదా? నువ్వు నేర్పిస్తే చూసి తెలంగాణలో ఉన్న లేడీస్ అందరూ స్నానం చేసి నేర్చుకోవాలా? ఆమె ఎవరు కవితగా బతుకమ్మాడు నేర్పించినట్టు, ఆమె బతుకమ్మాడు నేర్పించింది కదా, నేను స్నానాలు చేసి నేర్పిస్తా అనుకుంటున్నావా? మంచి సెలబ్రిటీ హోదా, మంచి స్థాయి, దాన్ని మంచిగా కాపాడుకోవాలి. ఆడపిల్ల లైఫ్ అనేది పిరికిట్లో మూసినంతసేపు దానికి విలువ ఉంటుంది. ఒక్కసారి విప్పినావనుకో చిత్పు అంటారు. ఇవాళ చూసిన వాళ్ళు రేపేవో చూడరు. ఇట్లా సగం సగం విప్పుకున్నామనుకో సగం వ్యూసే వస్తాయి. అదే మొత్తం విప్పినామనుకో పుష్కలమైన వ్యూస్ వస్తాయి. రాత్రికి రాత్రి ఇంకో విల్లా కొనొచ్చు, ఇంకో పెద్ద కారు కొనొచ్చు. యాంకరింగ్ చేసిన డబ్బులతోనే, నీ యూట్యూబ్ డబ్బులతోనే అంత పెద్ద కోట్ల విలువ చేసే విల్లా కొన్నావా? BMW car కొన్నావా? వాళ్ళు వీళ్ళు అంటూ ఉంటే ఏమో అనుకున్నాను, ఆడపిల్ల మీద అబద్ధాలు వేస్తున్నారు అనుకున్నాను. బెట్టింగ్ యాప్స్లో దొరికితివి, ఆత్మహత్య యత్నం చేస్తేవి, అప్పుడు బీఆర్ఎస్ అని కుప్పిగంతులేసి ఇజ్జత్ తీసుకుంటేవి. ఇవన్నీ అంటే నీకు సంబంధం లేకుండా ఏదో యాదృచ్ఛికంగా జరిగిపోయినాయి అనుకున్నాను. ఈ BathroomTour అయితే ఎవరో వచ్చి కెమెరాలు పెట్టి తీసింది కాదు కదా, నువ్వే తీసుకున్నావు, నీ ఛానల్లోనే పెట్టుకున్నావు.
నీలాంటి ఆవిడని వెనకట ఒక ఆవిడ చదువుకోక ముందు కాకరకాయ అందంట, కొంచెం సిటీకి వచ్చి కొంచెం హైఫై అయ్యి కొంచెం చదువుకున్న తర్వాత కీకరకాయ అందంట. అట్లనే ఉంది నీ వ్యవహారం. మనం ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలా. ఎంత డెవలప్ అయినా ఆడపిల్ల ఆడపిల్లే. ఆ బట్టలు ఈ మధ్యనైతే శివజ్యోతికి బట్టలు కూడా బరువైతున్నాయి. పైన ఇక్కడి వరకే ఉంటుంది, కింద ఇక్కడి వరకే ఉంటుంది. కింద మొత్తం ఖాళీ, పైన మొత్తం ఖాళీ. ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నప్పుడు నువ్వు ఎంత నిండుగా బట్టలు వేసుకొని నువ్వు ఎంత పద్ధతిగా కనిపిస్తే నువ్వు ఫ్యాషన్ని ట్రెండ్ని ఫాలో అవుతూ కూడా ఫాలోయింగ్ సంపాదించుకోవచ్చు. ఆ వేసుకునే బట్టల్లోనే మన భారతీయ సంస్కృతిలోనే ఉంది. భారతీయ సంస్కృతిలో మనం వేసుకునే బట్టలతో కూడా మంచి అందాన్ని చూపించవచ్చు. సగం సగం బట్టలు వేసుకొని ఈ బట్టలు విప్పుకొని స్నానాలు ఎట్లా చేసుడు, బెడ్రూమ్లో మొగుంతో సంసారం ఎట్లా చేసుడు, రేపు డెలివరీ అయితే డెలివరీ వీడియో కూడా పెడుతుంది ఈ మహానుభావురాలు. ఇలాంటి వీడియోలు పెడితే ఫ్యాన్స్ 4 రోజులు ఉంటారు, 5వ రోజు ఉండరు. అదే నువ్వు నీట్గా డ్రెస్సింగ్ చేసుకొని పద్ధతిగా బట్టలు వేసుకొని నువ్వు పద్ధతిగా మాట్లాడుతూ వేసుకో. నీకు మిడ్డీ వేసుకోవాలనిపిస్తుందా మిడ్డీయే వేసుకో, చెడ్డీ వేసుకోవాలనిపిస్తుందా చెడ్డీయే వేసుకో. అది ఎక్కడ నాలుగు గోడల మధ్యలో. ఒక సెలబ్రిటీ హోదాలో బయటకు వచ్చినప్పుడు నువ్వు ఎంత పద్ధతిగా ఉంటే నీ ఫ్యాన్ ఫాలో అంత ఎక్కువ రోజులు ఉంటుంది. నీకు లైఫ్ లాంగ్ ఫాలోయింగ్ కావాలా, లేదు అంటే రాత్రికి రాత్రే షైన్ అయిపోయి 4 రోజులకి పడిపోవాలా? ఈమె చూసి చాలా మంది పల్లెటూర్లలో నుండి వచ్చారు. శివజ్యోతి ఎట్లా సెట్ అయిపోయింది, మేము కూడా సెట్ అవుతాము అని. కానీ నిజంగా ఈమెను చూసి నేర్చుకొని వాళ్ళు కూడా ఇట్లే రాత్రికి రాత్రి షైన్ అవ్వాలి అనుకుంటే ఆడపిల్లల మనుగడే లేకుండా పోతుంది. నెక్స్ట్ పల్లెటూరు నుండి ఎవరైనా ఫోక్ సింగర్స్ కానీ యాంకర్స్ కానీ రావాలంటే భయపడతారు. 5-6 ఏళ్ళు కష్టపడంగానే కోట్ల కోట్లు పెట్టి విల్లా కొని అన్ని డబ్బులు వచ్చినాయా? నిజంగా బెట్టింగ్ యాప్స్లో ఇవ్వడం లేకపోతే, నిజంగా బీఆర్ఎస్ వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే, BathroomTour వీడియో పెడితే విల్లా కొనుక్కునే అన్ని డబ్బులు వస్తాయా? ఆ ఏషాలన్నీ చేస్తున్నావు కదా, అయినా కూడా రెస్పెక్ట్ ఇస్తూనే ఉన్నారు జనాలు. ఫ్రెష్గా దీంతో పరువు తీసుకు. ఎంత బుద్ధిమంతురాలో నిజంగా. బెట్టింగ్ యాప్స్లో దొరికిపోతుంది, తర్వాత సారీ అండి క్షమించండి నేను అసలు అనుకోలేదు, నా సంబంధం లేకుండా నన్ను ఇరికిచ్చారు అని సెల్ఫీ వీడియో పెడుతుంది. అదేదో పొలిటికల్ సాంగ్కి కుప్పిగంతులు వేస్తుంది. వాళ్ళు విల్లా ఇచ్చిండ్రు అని చెప్పి వాళ్ళందరూ సోషల్ మీడియా మొత్తం వైరల్ అవ్వంగానే మళ్ళీ సెల్ఫీ వీడియో పెడుతుంది. లేదు అది నా కష్టార్జితంతో కొనుక్కున్నాను, లేదు నేను కష్టార్జితంతో కొనుక్కున్నాను, నాకు నచ్చి ప్రమోట్ చేశాను, నాకు ఎవరేమీ లేదు, చేసేటివన్నీ చేస్తుంది. అయిపోయినాక మళ్ళీ వీడియో పెడుతుంది. యాజ్ it ఈస్గా బాత్రూమ్ టూర్కి కూడా అట్లే వీడియో పెట్టి క్షమించండి, ఇంకొకసారి నేను ఇలాంటి వేషాలు వేయను, పద్ధతిగా ఉంటాను. ఒక 2 డేస్, 2 డేస్ కూడా కాదు, 1 డే గ్యాప్ ఇచ్చింది. నెక్స్ట్ డే నుండి మళ్ళీ స్టార్ట్. బీచ్లో ఫోటోలు, ఎక్కడో పార్క్లో ఫోటోలు, ఇంకేదో హోటల్లో ఫోటోలు, అవి సగం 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 సగం. ఒంటి నిండా బట్టలు ఎప్పుడూ కనిపించట్లేదు ఈ అమ్మాయికి. ఒంటి మీద బట్టలు కూడా బరువైతున్నట్టున్నాయి రోజు రోజుకి. ఒకటి రెండు సార్లు అనుకున్నాను, ఆ అమ్మాయి ఎక్కడ ఏదో జ్యువెలర్స్కి వాళ్ళ అత్తయ్యని తీసుకొని వెళ్ళింది, ఇమ్మడి జ్యువెలర్స్కి. ఆ జ్యువెలర్స్కి తీసుకెళ్ళి, శారీ షాప్కి తీసుకెళ్ళి వాళ్ళ అత్తయ్య కోసం షాపింగ్ చేస్తూ ఉంటే, అబ్బా ఇట్లా ఉండాలి ఆడపిల్లలు అంటే పద్ధతిగా అనుకున్నాను. కానీ నిజంగా ఇట్లా ఉండకూడదు, ఆడపిల్లలు అస్సలే ఉండొద్దు ఇట్లా. దయచేసి పల్లెటూర్లలో నుండి కొత్తగా సిటీకి వచ్చే ఆడపిల్లలు ఎవరు ఈమెను ఆదర్శంగా తీసుకోకండి, మీ జీవితాలను నాశనం చేసుకోకండి. మీరు పద్ధతిగా ఉండి మీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే, మీ సబ్జెక్ట్ అయితే మీకు పాటలు వచ్చా, మీరు యాంకరింగ్ మంచిగా చేస్తారా, మీకు వచ్చిన దాన్ని డెవలప్ చేసుకోండి. దాని ద్వారా వచ్చే డబ్బులు కానీ, దాని ద్వారా వచ్చే ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ లైఫ్ టైం ఉంటుంది. జీవితాంతం హ్యాపీగా గౌరవంగా బతకచ్చు. ఈవిడని ఆదర్శంగా తీసుకొని రాత్రికి రాత్రి షైన్ అయిపోదామని చెప్పి అడ్డదారులు మాత్రం దొక్కకండి. Thank you.